42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారు.
కార్యక్రమం అయిపోయిన తర్వాత ఉంటుంది ఇక్కడ.
ఇది ఇంతవరకు అమలు జరగలేదు. సమయం తక్కువగా ఉంది, మొన్ననే కదా అనొచ్చు. నేను ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా, స్ట్రేట్ ఫార్వర్డ్ గా ఉండాలి అందరూ కూడా. స్థానిక సంస్థల ఎలక్షన్స్ లోపు Kula Ganana జరగాలని అందరూ కోరుకుంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ జరిగే అవకాశం లేదు. ఫస్ట్ డిసైడ్ అవ్వండి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లోపు Kula Ganana జరగదు, డిసైడ్ అయిపోండి. లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టిన తర్వాతనే వాళ్ళు ఏమైనా ఆలోచించడానికి రెడీ అవుతున్నారు, డిసైడ్ అయిపోండి. ఈ డిమాండ్ మనం పక్కన పెట్టి ఫస్ట్ నెక్స్ట్ ఏం జరగాలనేది కోరుకోవాలి. అందుకే నేను అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ ఉన్నాయి, ఈ రాజకీయ నాయకులు దయచేసి ఈ సమావేశంలో సమాధానం చెప్పాలి. అండ్ ఈ సభ కూడా ఒక తీర్మానం చేయాలి. ఏమని? ఈ 24,000 మంది కొత్తగా ఎవరినైతే మేము సర్పంచులుగా లోకల్ బాడీస్ లో ప్రజాప్రతినిధులుగా తయారు చేస్తామని congress హామీ ఇచ్చిందో, అండ్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ అండ్ బీజేపీ మీరంతా ఈ రిజర్వేషన్ 23 నుంచి 42% అవ్వడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి, కష్టం. సో కాబట్టి మీరు మీ పార్టీల వైపు నుంచి వాళ్ళని నిలబెట్టడానికి రెడీ అవ్వండి. ఎన్ని పార్టీలు దీనికి సిద్ధమవుతాయో సమాధానం చెప్పండి. సో ఆ 23% నుంచి 42% అధికారికంగా సాధ్యం కాని పక్షంలో పార్టీలు ఇనిషియేట్ తీసుకొని మీరే టికెట్లు ఇవ్వాలి వాళ్ళకి. ఇది చేసినప్పుడు మీలో చిత్తశుద్ధి బయటకు వస్తుంది. అండ్ రెండో అంశం ఇంకోటి ఏంటంటే, ఇక్కడ అందరూ నాయకులు ఉన్నారు, దయచేసి మీ సొంత రాజకీయమో లేకపోతే మనం ఎట్లా పదవిలోకి రావాలి, మనకి ఏ పదవి కావాలి అన్నది కొద్దిసేపు పక్కన పెట్టి కేవలం బీసీల కోసమే మనం పనిచేస్తున్నాం, ఈ జాతి కోసమే పనిచేస్తున్నామని మీరు డిసైడ్ అయినప్పుడే ఇలాంటి మీటింగ్లకు అర్థం ఉంటుంది, మీరు వచ్చి మాట్లాడిన దానికి అర్థం ఉంటుంది. సో ఎంతమంది లీడర్లు ఆ దిశగా ఆలోచిస్తున్నారో దయచేసి మీకు మీరుగా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇది అన్ని పార్టీలకు చెప్తున్నా, నేను ఒక్క పార్టీకి చెప్పట్లేదు. congress కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, అండ్ కమ్యూనిస్ట్ పార్టీ కానీ, ఇంకో పార్టీ ఇంకో పార్టీ కానీ. ఇవాళ నేను ఛానల్స్ ఓపెన్ చేస్తే మొన్నటిదాకా కొట్లాడిన ఛానల్స్ లో కూడా లైవ్ వస్తలేదు. మారిపోయింది అన్నమాట ఈక్వేషన్. వెంటనే తెలంగాణ కోసం చూపించిన ఛానల్స్ లో వస్తలేదు, congress కి ఇప్పుడు మాట్లాడుతున్న ఛానల్స్ లో వస్తలేదు, బీఆర్ఎస్ కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ లైవ్ వస్తలేదు, బీఆర్ఎస్ ఛానల్లో కూడా వస్తలేదు, బీజేపీ ఛానల్ అది కూడా వస్తలేదు. మరి ఎటువైపు వెళ్తున్నాం అంటే మనం కనీసం భయపెట్టలేకపోతున్నాం ఈ రాజ్యాన్ని. ఆలోచించుకోండి ఒకసారి. అంటే మన మీటింగ్ చూసి కనీసం భయపడే పొజిషన్లో కూడా వాళ్ళు లేరు. ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు ప్రతిరోజు పెడుతూనే ఉంటారు. ఇది చాలా లైట్, ఇవాళ పెట్టినా మళ్ళీ ఎప్పుడు పెడుతున్నారని అడుగుతారు తప్ప, దయచేసి ఈ మీటింగ్లకి రాజ్యం భయపడట్లేదు. ఆ రాజ్యం ఏదైనా కావచ్చు. సో ఎందుకు భయపడట్లేదో, ఎందుకు ఆలోచించట్లేదో ఒక్కసారి మనం మనకు మనంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. లీడర్లు లేక కాదు, నాయకులు లేక కాదు, కానీ ఎక్కడో దగ్గర లోపం చాలా స్పష్టంగా కనబడుతున్నది. దీని నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉన్నది. సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.